ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ ఆదురి ఉదయ్ భాస్కర్ గురుభ్యో నమః. Agastya spiritual organisation founder, ఆత్మ సాక్షాత్కార అనుభూతి పొందిన మహనీయులు, క్రియాయోగి అయిన శ్రీ ఆదురి ఉదయ్ భాస్కర్ గారి అమృత హస్తం నుంచి జాలువారినటువంటి ధ్యాన జ్యోతి అనే పుస్తకం నుంచి కృష్ణం వందే జగద్గురుం అనే టాపిక్ను మనం ఈరోజు స్మరించుకుందాం. జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్ములు రోహిణీ నక్షత్రంలో అష్టమి నాడు జన్మించారు. ఈ రోజుకి భారతదేశంలో భగవంతుణ్ణి కాస్తైనా కొంతమంది అయినా స్మరిస్తున్నారు అంటే, కొంచెమైనా ధర్మం ఉంది అంటే దానికి కారణం భగవద్గీత. భగవద్గీత కేవలం మత గ్రంథం కాదు. స్వ అన్నదానికి, యోగం అన్నదానికి ఒక మానవుడు ధర్మ, అర్థ, కామ, మోక్షములు ఎలా అవలంబించాలో ఆ శ్రీకృష్ణులు గీతలో చెప్పారు. ధర్మం అంటే స్వధర్మం. దానికోసం మనుషులు చేసే విధి ఏదైతే ఉందో అదే స్వధర్మం. స్వ అంటే కేవలం కనపడే శరీరం, వినపడే చెవులు మాత్రమే కాదు. నేను అని చెప్పుకొని స్వ అనుకొని ఆత్మ ఈ హృదయంలో ఉంది. ఆ ఆత్మ ఈ హృదయ గుహలో మౌనంగా ఉన్నంత వరకు మనస్సు ఈ శరీరం నాది అని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంది. ఆ ఆత్మ మేలుకుంటే కానీ ఈ శరీరం లొంగి పరమార్థం వైపుకి మళ్ళదు. స్వధర్మం అంటే నీవు నీ పనిని సక్రమంగా చేస్తూ ఇతరులకు ఎటువంటి హాని చేయకుండా మనకు ఎంత ఉందో దానితో తృప్తిపడి జీవించడమే. స్వ అనుకున్న ఆత్మకి ఈ శరీరమే బందీఖానా. ఈ బందీఖానా యొక్క తాళాలు తీస్తే ఈ ఆత్మకి విముక్తి కలుగుతుంది. ఇది కూడా స్వధర్మమే. మనం అనుకునే ఆధ్యాత్మికం, దైవ సంస్కారాలు, దివ్య సంస్కారాలు కూడా స్వధర్మాలే. ఈ సృష్టి అంతా ఈశ్వర క్రియ. అది లేచి మేల్కొని చైతన్యంలో సాధించేది క్రియ. ఆ రకంగా మన ఆత్మ గూర్చి చేసే సాధన అనే క్రియ శ్రీకృష్ణుడే. కృష్ణ అంటే అమ్మవారే. ఆమె వ్యష్టి కుండలిని, అంటే మనలో ఆత్మ చైతన్యం తెచ్చే శక్తి. అందుచేత కృష్ణ అన్న మాట మొట్టమొదట అమ్మవారి పేరు. చిదగ్ని రగిలిచి సర్వ పాపాలని పోగొట్టడం వలన శ్రీరామునికి రామ అని పేరు వచ్చింది. ఆయన కూడా అమ్మవారే. త్రిమూర్తులలో బ్రహ్మకి సృష్టిని సృష్టించాలి అనే ఇచ్చ వచ్చింది. అప్పుడు ఆయన తపస్సు చేసి అమ్మవారిని కోరగా ఈ సృష్టిని నిర్మించారు. అది ఇచ్ఛాజ్ఞానం. ఆయన పని సృష్టించడం వరకే. అది చాలా సులువు. కానీ సృష్టించిన ఈ సృష్టిని పోషించి పెంచడం విష్ణుమూర్తి అయిన నారాయణుడి బాధ్యత. ఈయన ఈ జీవుల్ని పోషించడంలో జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తాడు. అందువల్లే ఇది జ్ఞానక్రియ అయ్యింది. అందుకే ఆయన స్థితికారకులు. ఆయన జ్ఞానక్రియా సమ్మేళనం కొంతమందికి ఆత్మ మార్గముయందు స్పృహ మరికొంతమందికి, ఆ స్పృహ లేకుండా అంటే ఇటు కొంతమందిని అటు కొంతమందిని పడవేస్తారు. వారి వారి దివ్య సంస్కారాలను బట్టి ఎవరెవరికి ఎప్పుడు ఆత్మమార్గం చూపించాలో, మిగతా వారిని ఈ సృష్టిని నిలుపుటకు నిమిత్తం చేయాలో అనే బాధ్యతలు అన్నింటినీ శ్రీకృష్ణుడు అనే నారాయణమూర్తి ఈ స్థితి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నారు. సృష్టిలో అందరికీ దివ్య సంస్కారాలు ఉండవు, అంటే మాయలో ఉన్నారు. అటువంటి వారిని బాగు చేసి దివ్య సంస్కారాలను కల్పించి ఆత్మ మార్గం అందించే బాధ్యత కూడా ఆయనదే. ఎవరైతే భగవంతుడి మీద విశ్వాసంతో ఈ కర్మేంద్రియాలను, జ్ఞానేంద్రియాలను, శరీరాన్ని ఆత్మ మార్గం కొరకు పవిత్రంగా తయారు చేసుకుంటారో వారికి మార్గాన్ని ఆయనే కల్పిస్తారు. స్థితికారకులైన జగన్నాథ సూత్రధారి శ్రీకృష్ణ పరమాత్ములు. ఆయనకు వాసుదేవ అని పేరు కలదు. వాసు అంటే తత్వాలు, ధాతువులు. ఓం నమో వాసుదేవాయ అంటే మనలో ఉన్న తత్వాలన్నీ, ధాతువులని పవిత్రం చేసి దివ్య మార్గాన్ని కల్పించేది శ్రీకృష్ణులే. జీవధర్మము, శరీర ధర్మము, ఆత్మధర్మము మూడు స్వధర్మాలే. ఆత్మధర్మము అనగా ఆత్మని ఈ బంధనాల నుండి విముక్తి చేయడం. అందుకే అది స్వధర్మమే. మనం ఎలా ఈ స్వధర్మాన్ని పాటించాలో భగవద్గీతలో ఆయన చెప్పారు. కష్టనష్టాలు తాత్కాలికం అని అనుకోవడమే స్థితప్రజ్ఞ లక్షణం. మూడు రకాల స్వధర్మాలని మనం ఎలా పాటించాలో శ్రీకృష్ణుడు చెప్పారు. ఈ మూడింటిని ఎలా ఆచరిస్తే సమతుల్యం అవుతుందో ఆయన గీతలో చెప్పారు. మనం రోజు మన సమయాన్ని పరధర్మాలైన శరీర ధర్మం, జీవధర్మాలే కాక స్వధర్మమైన ఆత్మధర్మానికి కేటాయించాలి అనుకుంటే ఖచ్చితంగా సమయం దొరుకుతుంది. రోజులో 6 గంటలు నిద్రకి, మిగిలిన 18 గంటలు మూడు ధర్మాలకి సమానంగా ఉపయోగించాలి. ఆ మూడు ధర్మాలే నుదుటిపై మూడు గీతలుగా, అంటే ఆజ్ఞాచక్రంపై ఆత్మ యొక్క ఆజ్ఞతో ధర్మాద్వైతలతో పాటించాలి అని ఆయన ముఖంపై ఉన్న బొట్టు చెబుతుంది. అప్పుడు మానవుడు దివ్య సంస్కారవంతుడవుతాడు. అదే ధర్మద్వైతాన్ని కాపాడమని ఆయన భగవద్గీతలో ఇచ్చిన సందేశము. మనం నిమిత్త మాత్రులమని, ఇది పరమేశ్వరి ఆజ్ఞ అని తల వంచి మన పని చేయడం, ఇది తాత్కాలికం అంతే, కష్టనష్టాలు తాత్కాలికం అనే స్థిత ప్రజ్ఞ లక్షణం. ఈ మూడు లక్షణాలకు ఆత్మను ముడివేసుకోమని శ్రీకృష్ణ పరమాత్ముడు గీతలో చెప్పారు. శరీర ధర్మము, జీవధర్మములు, మాయాధర్మములు, ఇవి పరధర్మములు. అంటే భయములు, సందేహాలు, భ్రాంతులు కలుగుతాయి. అందుకే అసలైన స్వధర్మము, ఆత్మధర్మము ఒక్కటే.
ఆత్మధర్మములో ఉన్నవారు ఈ మిగతా ధర్మాలను నిమిత్త మాత్రంగా నిర్వర్తించాలి. కానీ తప్పించుకోకూడదు, తప్పించుకోలేరు. నా అనే మాటకే నేను, నా, ఇదంతా అని భావం. అవే అహంత, ఇదంతా, మమతలు. ఈ మూడే ఈ పరధర్మానికి పునాదులు. జ్ఞానం ఎంత తెలుసుకున్నా అది ఆచరణలో పెట్టకపోతే అది వ్యర్థం. కాబట్టి దాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలి. ధర్మాధర్మాలను సాధించాలి అంటే ఆ స్వధర్మాన్ని పాటించాలి. మనకు జ్ఞానం సందేహాన్ని, సంశయాన్ని పుట్టిస్తుంది. సంశయాత్మ వినుస్మృతి అంటే జ్ఞానం తెలుసుకుని ఏమి చేయకుండా ఉంటారో వారికి అటు ఆత్మ మార్గము, ఇటు స్వార్థము రెండు దొరకవు. కృతకృత్యత నీకు ఉంటే అంటే ఆత్మ మార్గంలో వెళ్తూ అక్కడ పరధర్మాన్ని ఆత్మకు లొంగింపగలిగినట్లు చేస్తే మనకు చాలా మంచిది. వ్రాయబడిన వేదము భారతము, వ్రాయబడిన వేదసారము భాగవతము. అందుకే దానిని పంచమ వేదం అంటారు. అందులో ఒకటి Bhagavad Gita. It is not a religious book, it is a philosophy of life. మనమందరం అర్జున్ లాంటి వాళ్ళము. అతనిలా మనం ఎన్ని విన్నా జ్ఞానం రాదు. ఈ గీతలో స్వంతంగా పరధర్మాన్ని పాటించకు, స్వధర్మాన్ని జీవన ధర్మంగా పాటించుకో, నేను చెప్పే జ్ఞానాన్ని క్రియగా పాలించుకో అని ఆయన చెప్పారు. కాబట్టి శ్రీకృష్ణుడు అంటే జ్ఞానమే. ఆ జ్ఞానం చేసే క్రియనే. మన మనస్సుకి ఎప్పుడూ దారిద్ర్యం పట్టించకూడదు. అంటే చేసేది మంచి పని అయినా ఎందుకు చేస్తున్నాం అని దుఃఖించడం, అంటే మనోదారిద్ర్యాన్ని వదిలిపెట్టమని చెప్పడమే గీతా సందేశం. చేసే ప్రతి పనిని దైవముఖతః చేయమని ఆయన చెప్పారు. ఇదంతా దైవం యొక్క కృప అని చేసే ప్రతి పని నిమిత్తంగా చేస్తే సత్ఫలితాలు వస్తాయి. జీవిత వేదాంతం భగవద్గీతలో ఉంది. స్వధర్మ పరధర్మాలలో సంశయం అన్నది ఉండకూడదు. మనిషి ఎప్పుడైనా మంచిగా మారగలడు అన్న విశ్వాసం ప్రతి శ్వాసలో ఉండాలి. పరదుఃఖ దుఃఖితత్వం, పరసుఖ సుఖత్వం. పరులు బాధపడితే వారి బాధని మన బాధగా, వారు సుఖిస్తే మన సుఖంగా భావించాలి. సుఖ దుఃఖ సమభావనే స్వధర్మం. కావున విశ్వాసంలో స్వధర్మాన్ని అమ్మవారిగా తలుస్తూ చేసుకుంటే ఆ జీవికి చాలా మంచిది. యద్భావం తద్భవతి అంటే నీవు ఏమి అనుకుంటే అది జరుగుతుంది. కాబట్టి ప్రతి దాని యందు కరుణా దృష్టి ఉండాలి. అదే సమదృష్టి. ఆత్మ is constant constant, మనస్సు is variable constant. Bhagavad Gita యోగశాస్త్రం కూడా. అందులో 4 సంధ్యలున్నాయి. అవే కాలాకాలములు. కాలము మాయ, అకాలము అనగా సంధ్య. ఆ 4 మాయాకాలాలను ఈ 4 సంధ్యలు కలుపుతాయి. కాబట్టి ఈ అసలు కాలాలను తెలుసుకోవడం ఆత్మ యొక్క ధర్మము. ఈ మాయాకాలాన్ని తెలుసుకోవడం పరధర్మము. ఓం ఓం ఓం. మళ్ళీ మరొక టాపిక్తో మీ ముందు ఉంటాను. Stay tune, signing off. మీ శైలజ.